Nellore నగరంలోని స్థానిక టౌన్ హాల్ నందు జనసేన పార్టీ సీనియర్ నాయకులు పోతురాజు టోనీ బాబు ఆధ్వర్యంలో క్రిస్మస్ సందర్భంగా పాస్టర్ ఎప్రియం ద్వారా ప్రార్థనలు నిర్వహించి పేద మహిళలకు దుప్పట్లు, చీరలు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జనసేన అధినాయకుడు పవన్ కళ్యాణ్ మన్యం ప్రాంతంలో అలు పెరగని అభివృద్ధి బాటలో పయనిస్తున్నారని అన్నారు. క్రిస్మస్ సందర్భంగా అన్ని మతాల వారిని గౌరవించి వారికి చీరలు పంపిణీ చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో టోనీ బాబు, శ్యామ్, వెంకటేశ్వర్లు, రహమతుల్లా, లక్ష్మీ, రాజు, ప్రశాంత్, స్టీఫెన్, షరీఫ్, జ్యోతి తదితరులు పాల్గొన్నారు.
సీనియర్ నాయకుడైనటువంటి మన టోనీ బాబా ఆధ్వర్యంలో ఈ యొక్క క్రిస్మస్ జరగడం అనేది చాలా సంతోషకరమైంది. ఇందులో నేను కూడా పాలిభాగస్తున్నై ఈ యొక్క కార్యక్రమంలో నేను కూడా ఒక నేను కూడా ఒక పాలిభాగస్తులు అవ్వడం నాకు ఎంతో సంతోషకరం. ఇంకా భవిష్యత్తులో ఇంకా ఈ యొక్క పార్టీ తరఫున కానీ, ఈ యొక్క సంస్థ తరఫున కానీ ఇంకా అనేక మంచి కార్యక్రమాలు జరగాలని కూడా నేను ఆశిస్తూ ఈ యొక్క సమయాన్ని బట్టి ఇక్కడ కూడి వచ్చిన మిత్రులందరినీ కూడా దేవుని నామంలో మీ అందరికీ కూడా క్రిస్మస్ యొక్క శుభాలు తెలియజేస్తున్నాను.
అవుతాయి. ఇదంతా పవన్ కళ్యాణ్ గారికి ఓట్లు వేశారో లేదో తెలియదు, కానీ ఆయన ఎక్కడ కష్టం ఉంటే, ఎక్కడ బాధ ఉంటే పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఉంటారు. ఈరోజు ఎందుకు చెప్తున్నా అంటే ఈ విషయం చాలా సంతోషంగా ఉంది. ఒక మహనీయులు ఆదర్శంగా తీసుకొని పెట్టిన పార్టీ జనసేన పార్టీ. అటువంటి నాయకుడుకు ఆదర్శంగా తీసుకొని మేము పనిచేస్తున్నామంటే మాకెంతో ఆనందంగా ఉంది. అందుకనే ఈ సందర్భంగా మా నాయకుడితో మా ప్రయాణం జీవితాంతం ఉంటుందని ఈ సందర్భం తెలియజేస్తూ, మా నాయకుడు ఇక్కడి నుంచి మేము క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై హింద్. నా పేరు టోనీ బాబు, నేను nellore జిల్లా జనసేన పార్టీ సీనియర్ నాయకుడిని. గత పది సంవత్సరాల నుంచి జనసేన పార్టీ పుట్టినప్పటి నుంచి nellore జిల్లాలో క్రిస్మస్ వేడుకలు కుల మతాలకు అతీతంగా మేము క్రిస్మస్ వేడుకలు నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు ఎన్డీఏ కూటమి అధికారంకి వచ్చి ఈరోజు సుమారు ఆరు నెలలు పూర్తయింది. ఆ సందర్భంగా మేము జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు క్రిస్మస్ కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి ముఖ్య సందేశం ఇచ్చింది పాస్టర్ ఎఫ్రాయిం పాస్టర్ గారు వచ్చారు. పాటలు పాడింది పవన్ కళ్యాణ్ గారి స్నేహితులు, మరి మాకు ముఖ్యులు అన్న శ్యామన్న గారు, తర్వాత జ్యోతమ్మ గారు, ఇక్కడ మైనార్టీ నాయకులు వచ్చారు చాంద్ బాషా గారు, జనసేన పార్టీ వీర మహిళ గారు లక్ష్మీ మేడం, అదేవిధంగా నా సోదరులు మైనార్టీ సోదరులు, నాకు ఎక్కువగా ఉండేది మైనార్టీ సోదరులు, నాకు అన్నదమ్ములు అందరూ నాతో ఉండి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. వారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు రేపు ఇరవై ఐదు తేదీ కూడా హైదరాబాదులో వారి కుటుంబంతో క్రిస్మస్ వేడుకలు ప్రతి సంవత్సరం తన సతీమణి గారితో కూర్చొని క్రిస్మస్ వేడుకలు చేస్తారు. పోయిన సంవత్సరం కూడా అన్నా లిజనో గారు, మా వదినమ్మ గారు హైదరాబాదులో అనాథ పిల్లల మధ్యలో క్రిస్మస్ వేడుకలు చేయడం జరిగింది. అలాగా మేము అన్ని కార్యక్రమాలు జనసేన పార్టీ ద్వారా చేసుకుంటూ ముందుకు పోతున్నాం. ఒక గొప్ప నాయకుడితో మేము పనిచేస్తున్నామని ఈ సందర్భం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా దానికి ఆదర్శం ఏంటంటే నిన్న పవన్ కళ్యాణ్ గారు మన్యం ప్రజలకి తోడుగా ఉంటూ అక్కడికి వెళ్ళి వారి కష్టాలు తెలుసుకొని వారితో మాట్లాడి, ఎందుకంటే డెబ్బై ఏడేళ్ల చరిత్ర మనకు భారతదేశ స్వతంత్రం వచ్చి ఇంతవరకు మన్యం ప్రజల కోసం ఏ నాయకుడు చేయలేని విధంగా పవన్ కళ్యాణ్ గారు సుమారు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలను రోడ్లను దాదాపు ముప్పై ఐదు గ్రామాలకు వాళ్ళకి సుమారు దాదాపు ముప్పై ఎనిమిది గ్రామాల్లో ఉన్న ప్రజలు ఎనభై ఎనిమిది వేల ఐదు వందల మంది ప్రజల కోసం రోడ్లు మరామతులు చేయడం జరిగింది. అదేవిధంగా అంగన్వాడీ స్కూల్స్ కట్టడం జరుగుతుంది. ఇంకా అనేక కష్టాలు మూడు రోజులు మన్యం ప్రాంత ప్రజల కోసం అక్కడే ఉండి తెలుసుకోవడం జరిగింది. ఇంతవరకు ఏ నాయకుడు అక్కడికి వెళ్ళలేదు. ఆడ కూడా పవన్ కళ్యాణ్ గారు అనేక సమస్యలు బయట తీసుకొచ్చారు. తాగునీటి సమస్య మెయిన్ అక్కడ, ఎందుకంటే ఎత్తైన ప్రదేశం అది, అక్కడ పోవాలన్నా ఇబ్బంది పడతారు. పవన్ కళ్యాణ్ కాలి నడకతో దాదాపు భయంకర వర్షం, ఆ వర్షంలో కూడా ఆయన ఎంతో జలుబు దగ్గుతో ఉన్నా కానీ ప్రజల కోసం నేను తెలుసుకోవాలి, మన్యం ప్రజలు గిరిజన ప్రాంతాల్లో మీకు తెలుసు ఏ విధంగా వారి జీవన జీవనం ఉంటుంది. అక్కడ డోలు ఎత్తుకొని, అంటే సుమారు హాస్పిటల్ ఉండవు, డోలు ఎత్తుకొని కొన్ని కిలోమీటర్లు నడుచుకుంటూ తీసుకువస్తారు. ఆ కష్టాలను పవన్ కళ్యాణ్ గారు చూసి ఈరోజు రోడ్డు మరామతులు చేస్తున్నారు.